సరస్వతీదేవి విద్యాది దేవత. విద్యను మూడో నేత్రంతో పోల్చారు జ్ఞానకోవిదులు. సరస్వతీ శబ్దానికి ప్రవాహం అనే విశేషార్థం కూడా ఉంది. ప్రవాహం చైతన్యానికి, నీరు జీవశక్తికి సంకేతం. బ్రహ్మదేవుడి నాలుగు ముఖాలు నాలుగు వేదాలు. వేదాలకు జీవం వాక్కు. ఆ వాక్కే బ్రహ్మముఖంలో నివసించే భారతి. విద్య, విజ్ఞానం, వివేకం యొక్క వికాసానికి సరస్వతీ కటాక్షం చాలా అవసరం. అందుకే ఆ అమ్మని తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్బూని తిన్ నీవు నా ఉల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లం పల్కుము నాదు వాక్కునన్ సంప్రీతిన్ అని ప్రార్థిద్దామా?